జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న ఏదైనా వర్గం ఉందంటే అది విద్యార్థి వర్గం, నిరుద్యోగుల వర్గం. ముఖ్యంగా తెలంగాణ వస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, మన ఉద్యోగాలు మనకు వస్తాయి అని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేసి ఎంతోమంది మా ముందు విద్యార్థి సంఘాలు కావచ్చు, మా తర్వాత కావచ్చు, ఎంతోమంది విద్యార్థి నాయకులు వందల రోజులు జైల్లోకి పోయి తెలంగాణ సాధించిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత మన ఉద్యోగాలు మనకు రావట్లేదని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాడుతున్న క్రమంలో 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 30 లక్షల మంది నిరుద్యోగులకి మేము ఉద్యోగాలు ఇస్తాం, మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు మేము ఫిలప్ చేస్తామన్న రేవంత్ రెడ్డి గారి మాట విని నిరుద్యోగ లోకం మొత్తం ప్రతి కాన్స్టిట్యున్సీకి పోయి స్వచ్ఛందంగా పోయి బస్సు యాత్రలు పెట్టుకొని, జీప్ జాతాలు పెట్టుకొని పోయి మరి స్వచ్ఛందంగా సొంత పైసలు నిరుద్యోగులు ఖర్చు పెట్టుకొని కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించుకుంది నిరుద్యోగులకు మంచి జరుగుద్దని. తెలంగాణకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ 25,000 టీచర్ పోస్టులతో ఇస్తా అని మళ్ళీ అన్యాయం జరుగుతుంది. కాబట్టి వెంటనే డిఎస్సిని వాయిదా వేయాలి. డిఎస్సి చదువుకోవడానికి కూడా సమయం లేని ఈ డిఎస్సి ఇప్పుడు వద్దు, ఒక 2 ఏళ్ళు కానీ 3 ఏళ్ళు కానీ మీరు డిఎస్సిని వెంటనే వాయిదా వేయాలని చెప్పేసి అక్కడ పెద్ద ఎత్తున ఓయూ కావచ్చు, కేయూ కావచ్చు, అశోక్ నగర్లో ఎంతో మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి రేవంత్ అన్న, మీరు ప్రభుత్వంలోకి రావడానికి ముఖ్య కారణం మీకోసం కష్టపడ్డది ఎవరైనా ఉన్నారు, నిజాయితీగా కష్టపడ్డది ఎవరైనా ఉన్నారంటే అది తెలంగాణ నిరుద్యోగులే. ఈరోజు మీరు తెలంగాణ నిరుద్యోగుల్ని కోచింగ్ సెంటర్లకు అమ్ముడు పోయిర్రని అవమానపరచడం ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తున్నాం. మీరు వెంటనే నిరుద్యోగ లోకానికి క్షమాపణలు చెప్పాలి. క్షమాపణ చెప్పి డిఎస్సిని వాయిదా వేస్తున్నామని చెప్పేసి ప్రకటించాలని చెప్పేసి మేము తెలంగాణ నిరుద్యోగ జేఏసీ పక్షాన కోరుకుంటున్నాం. అదేవిధంగా కోదండరాం సార్ గారు కావచ్చు, కోదండరాం గారు మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగులకు సారథ్యం వహించారు. ఈరోజు మీరు తెలంగాణ నిరుద్యోగుల పక్షాన మాట్లాడాలి కోదండరాం గారు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మొన్ననే ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్న గారు, మీరు ఇంతవరకు ఏమన్నా నిరుద్యోగుల మీద ఈగ వాళ్ళ చెప్పు తీసుకొని కొడతా, కేసీఆర్ను కొడతా, కేటీఆర్ను కొడతా అన్నోళ్ళు ఈరోజు కాంగ్రెస్లో జాయిన్ కాగానే మరి నిరుద్యోగులే మీకు శత్రువులు అయిపోయారా? ఈరోజు మీరు గెలిచిందంటే దానికి ఎవరు కారణం? మీరు ఎక్కడికి వచ్చి ప్రచారం చేసారు? మీరు ఏ కోచింగ్ సెంటర్లోకి వచ్చి ప్రచారం చేసారు? ఏ లైబ్రరీకి వచ్చి ప్రచారం చేసారు? ఎవరి అండ కావాలన్నారు? ఎవరి మద్దతు కావాలన్నారు? ఈ మద్దతు మీరు ఎమ్మెల్సీగా గెలవడానికి ప్రతి గ్రాడ్యుయేట్ కూడా ఒక నిరుద్యోగి అన్నది మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నని కోరుతున్నాం. అదేవిధంగా విద్యార్థి లోకానికి నేను మద్దతుంటా అని చెప్పేసి బల్మూరి వెంకట్ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు, మీరు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి నిరుద్యోగుల పక్షాన కొట్లాడి కేసులు భరించారు. మరి ఈరోజు నిరుద్యోగుల మీద కేసులు అయితే మీరు ప్రభుత్వంలో ఉండి ఎందుకు మాట్లాడట్లేదు? మీరు నిరుద్యోగులకు అండగా నిలబడతా అన్నారు, నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగుల గొంతుకైతా అన్నారు, ప్రభుత్వంలో మాట్లాడి నిరుద్యోగులకు కష్టం లేకుండా చూసుకుంటా అన్నారు. ఈరోజు నిరుద్యోగులనే మీరు శత్రువుల్లాగా చూస్తున్నారు. అక్కడ కుక్కల్ని కొట్టినట్టు కొడుతున్నారు పోలీసులు నిరుద్యోగుల్ని. మీరు ఒక్కరు కూడా మాట్లాడట్లేదు. మీకోసమా మేము ఈ ఇన్ని రోజు మీ తెలంగాణ అంటే కాంగ్రెస్ను గెలిపించడానికి నిరుద్యోగులు కష్టపడ్డది? ఇందుకోసమేనా మేము దెబ్బలు తినడానిక కాంగ్రెస్ను గెలిపించింది? మేము అన్యాయం కావడానిక కాంగ్రెస్ను గెలిపించింది? మీరు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, బల్మూరి వెంకట్ కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, అదేవిధంగా ప్రొఫెసర్ రషీద్ సార్ కావచ్చు, ఎవరైనా సరే మీరు వెంటనే తెలంగాణ నిరుద్యోగుల్ని మీరు కాంగ్రెస్ వైపు పనిచేయమని చెప్పింది మీరు, కాంగ్రెస్ను గెలిపించమని చెప్పింది మీరు. ఈరోజు మీరు మాట్లాడాలి. నిరుద్యోగులకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత మీదే. లేకుంటే మాత్రం మీరు బీఆర్ఎస్ కన్నా ఘోరమైన గడ్డు కాలం మీరు రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉంటుందని. మీరు ప్రభుత్వం వచ్చి 6 నెలలు కాలేదు, 6 నెలలు కాకముందుకే నిరుద్యోగుల్లో వ్యతిరేకత వస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది మీరే ఆలోచించుకోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ వెంటనే డిఎస్సిని మరో 2 నెలల పాటు పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి మేము తెలంగాణ నిరుద్యోగ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. డిఎస్సిని వెంటనే.